నమస్కారం. కోవిడ్ నైన్టీన్ అన్లాక్ ప్రక్రియ ఇప్పుడు దేశం.
ఏం తమ్మి, నేను ఎవడు పెట్టుకున్నాడు అలా?
అది గ్రూప్లో
నేను ఎవరనే తెలిసి మా చేస్తున్నావా తమ్మి, తెలియక చేస్తున్నావా? నేను ఎక్కడి పని చేస్తున్నా, ఎవరు చేస్తున్నా అని తెలుసా నీకు? ఎవరు చేసారు ఇప్పుడు ఫోను?
నాకు చేసినారు, చేసిన వాళ్ళే నేను తీసేసిన, డిలీట్ చేసేసిన ఎంబడే మళ్ళా.
అర్థం చేసుకో, అర్థం చేసుకో. నేను ఎటువంటి రేంజ్ లో ఇప్పుడు ఆ కేసు ఎందుకైందనేది తెలుసా? నేను చేయబట్టే కేసు అయినా నేను ఏమైనా ఉండి సినిమా చేస్తున్నా, అర్థమైందా?
అన్న అన్న
మదన్నతో మాట్లాడి అన్న ఇప్పుడు ఆ కుదర సార్ కుదర సార్తో మాట్లాడన్నా లైన్ నుండు.
కాదు, ఎందుకు
ఏ లంజోడు చెప్పిండు నీకు?
నేను డిలే
ఏ లంజోడు
డిలీట్ చేసిన అన్న నేను అది.
లంజోడు చెప్పరా లంజోడు కానీ ఆ చెప్పు విను తమ్మి, గుర్తుపెట్టుకో.
అన్నా
నన్ను పని తీసుకో. నువ్వు నా మీద అలిగేషన్ పోతే నువ్వు జీవితంలో కూడా నన్ను ఎదుర్కోవు, గుర్తుపెట్టుకో.
అన్న అన్న డి డిలీట్ డిలీట్ చేసిన ఆల్రెడీ నేను అది డిలీటే చేసిన వాళ్ళకి వెళ్ళి.
ఇదివరకు కూడా చేసినావు చాలా సార్లు చేసినావు. రేపు పొద్దుగాల సిపి గారి దగ్గర ఉంటుంది నీకు సినిమా.
నేనేం చేస్తాను, నేను ఏమైనా తప్పు చేస్తే నాకు సిపి గారి దగ్గర ఉంటుంది.
ఎందుకు తమ్మి నీకు అవసరమా చెప్పు? నీ పని నువ్వు చేసుకోవాలి, నీ పని నువ్వు చేసుకోవాలి. లెఫ్ట్ కొని నీకు అన్నగాని లెక్క నీకు ఏమైనా ఉంటే నీకు నష్టం చేస్తే నాతో నన్ను నాకు ఇదివరకు చాలా నష్టం చేసినావు పిచ్చకులు లంజకులు మాటిని.
నేను ఎప్పుడు నీ ఎప్పుడు నీ జోలికి కూడా రాలేదన్న నేను.
అరే ఆటో అన్నప్పుడు అప్పుడు వ్యాన్ ఒకటి అప్పుడు చేయలేదా?
గప్పుడు గది గదన్న నేను గంతే, ఇంకా నేను దేనిలో వచ్చినా?
ఏదైనా కూడా తమ్మి చేసుకోకు, జాగ్రత్తగా ఉండు. నేను నాతో పని తీసుకో, చాలా ముందున్నది. నేను ముందట నేను చేసే పని వేరే ఉన్నది నాదంతా, అర్థమైందా?
సరే అన్న, ఓకే ఓకే అన్న, ఓకే.
రైట్.